హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఈవేళ వీడియో తెలుగువారికి ఎంతో ప్రత్యేకమైన గోంగూర పప్పు. ఈ గోంగూర పప్పుని ఈ విధంగా ట్రై చేశారంటే మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు ముందు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కుక్కర్లో అరకప్పు పప్పు తీసుకోవాలి. దీనికి ఒకటింపావు కప్పు నీరు వేసుకోవాలి. అంటే ఒక కప్పుకి రెండు పావు కప్పులు నీరు పడుతుంది. ఇందులో మీడియం సైజ్ టొమాటో ఒకటి, చిన్న సైజ్ టొమాటో ఒకటి తీసుకున్నాను. పెద్దది అయితే ఒకటి సరిపోతుంది. చిన్న ఉల్లిపాయ ఒకటి తీసుకుని ఈ విధంగా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఐదు నుండి ఆరు పచ్చిమిరపకాయలను ఈ విధంగా నిలువుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, కారం వేసామా లేదా అన్నట్టుగా చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. వీటన్నింటిని వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలిపి మూత పెట్టుకోవాలి. కుక్కర్ స్టవ్ పై పెట్టి మీడియం ఫ్లేమ్లో నాలుగు నుండి ఐదు విజిల్స్ రానియాలి. ఇప్పుడు మరోవైపు ఒక చిన్న బౌల్లో ఒక గోలీ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఉంచాలి. ఒక పెద్ద కట్టు గోంగూరనైతే నేను తీసుకున్నాను. ఈ గోంగూరను శుభ్రంగా కడిగి ఉప్పు వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంకి లోకి మధ్యలో అడ్జస్ట్ చేసుకోవాలి. మీరు ఇలా మూత పెట్టి లోకి మీడియంకి మధ్యలో కుక్ చేయడం వలన మనము ఎటువంటి మిక్సీ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఈ గోంగూర చక్కగా ఉడికిపోయి మెత్తగా అయిపోతుంది. ఆకు ఆకులా తగలడం అలా ఏం ఉండదు. అదే హై ఫ్లేమ్లో పెట్టిన మూత తీసి కుక్ చేసుకున్న ఆకు ఆకులా మిగిలిపోతుంది, నీరు నీరులా అలా ఎగిరిపోతుంది. కాబట్టి మూత పెట్టుకొని లోకి మీడియంకి మధ్యలో ఇలా కుక్ చేసుకోండి. మీకు ఈజీగా ఆకు పేస్ట్లా అయిపోతుంది. చూడండి, చక్కగా అయితే గోంగూర ఉడికిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్న పప్పులోకి నానబెట్టి ఉంచిన చింతపండు రసాన్ని ముందుగా వేసుకోవాలి. ఈ రసం అయితే అరకప్పు అయ్యింది. ఇందులో మరో అరకప్పు నీరు వేసి ఉడికించుకున్న గోంగూర కూడా వేసుకోవాలి. నేను ఉడికించిన గోంగూర కూడా అరకప్పు అయింది. వీటన్నింటిని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి. ఉప్పు తక్కువ అయినట్లయితే ఉప్పు వేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ పప్పు అయితే లో ఫ్లేమ్లోనే అలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందాం. తాలింపు కోసం ఒక కడాయి తీసుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపటమన్నాక ఒక టీ స్పూన్ జీలకర్ర, జీలకర్ర వేగాక ఏడు నుండి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, మూడు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో చిటికెడు ఇంగువ వేసి వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ పోపు వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపుని పప్పులో వేసి కలుపుకోవాలి. ఈ పోపు పప్పులో వేసాక మరో నిమిషం పాటు అలా కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.